Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని కాచి కాపాడి ఒక నూతన రోజులో ప్రవేశపెట్టారు కదా, ఎంత కూడా దేవుని కృప. ప్రతి ఉదయాన్నే మనం దేవుని సన్నిధిలో గడిపినప్పుడు, ప్రార్థన చేసుకున్నప్పుడు, వాక్యం చదువుకున్నప్పుడు దేవుడు తన కృపతో మనల్ని తృప్తిపరుస్తారండి. ప్రతి ఉదయాన్నే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచును ప్రభువా, మా దినంలో నీ ఉత్సహించి సంతోషిస్తాను వాగ్దానం చేసిన రీతిగా మనం దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు తన కృపను మన మీద కుమ్మరిస్తారని. రోజంతటిలో కూడా సంతోషం, ఆనందం, దేవుని సహాయాన్ని మనం పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతిరోజు కూడా దేవుని వాక్యంలో నుంచి వాగ్దానాలు మనం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనంలో రాయబడింది, అవి దీర్ఘాయువును సుఖ జీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయను. హల్లెలూయా. ప్రపంచంలో ఏ మనిషి అయినా వీటిని ఎక్కువ కోరుకుంటాడని. ఒకటి దీర్ఘాయువు, ఎక్కువ కాలం బ్రతకాలి, ఎక్కువ కాలం జీవించాలి అని. ముఖ్యంగా డబ్బున్న వాళ్ళైతే చాలామంది కుబేర్లు, సంపన్నులకు ఉండే ఆశ ఇదే, ఎక్కువ కాలం జీవించాలని. పూర్వకాలంలో రాజులు కానీ రాణులు కానీ ఇలాంటి సందర్భాలు లేకపోలే చరిత్రలో మమ్మల్ని ఇంకొంచెం కాలం బ్రతికించండి, ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నాం. కానీ డబ్బున్నవారు మాత్రమే కాదు, చాలామంది మనుషులు కోరుకునే మాట దీర్ఘాయువు కావాలని. దీర్ఘాయువు తర్వాత కొంతమంది సుఖ జీవితం, గడిచిన ప్రతిరోజు కూడా సుఖంగా కంఫర్ట్గా జీవించాలని కోరుకుంటారు చాలామంది. ఇప్పుడు ఆ సుఖంతో గడిచిన జీవితాలు ఏముండాలి? శాంతి సమాధానం ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి. ఆ టెన్షన్లు కానీ లేదంటే భయాలు ఆందోళనలు కాకుండా, కృంగుదలలు కాకుండా శాంతి సమాధానంతో ఉండాలి. ఇప్పుడు కొంతమంది సంపన్నులు కూడా ఇప్పుడు ఈ కాలంలో ఉన్న డబ్బున్న వాళ్ళందరూ కూడా కొంతమందిని గ్యాదర్ చేసి, సైంటిస్టులు అందరూ గ్యాదర్ చేసి దీర్ఘాయువు మనిషికి ఎలా వస్తుందో కొంచెం రీసెర్చ్ చేయండి, మనిషి చనిపోకుండా ఉండాలి, ఎక్కువ కాలం మనిషి లైఫ్ స్పాన్ పెంచాలి అనే విషయం మీద రీసెర్చ్ చేస్తున్నారు. అది బైబిల్ సెలవిస్తుంది, దేవుని వద్దకు వచ్చిన మన జీవితాల్లో దేవుడు మనకి దీర్ఘాయువును, సుఖ జీవంతో గడిచిన సంవత్సరంలో శాంతిని దేవుడు మనకు కలగజేస్తారు అని. హల్లెలూయా. ఈ సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం రాయబడుతుంది కదా, నా కుమారుడు నా ఉపదేశాన్ని ఏం చేయొద్దు, మర్చిపోవద్దు. దేవుడు వాక్యాన్ని మనం మర్చిపోకుండా, దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు మనం మర్చిపోకుండా దేవుడిని వెంబడించినప్పుడు దేవుడు మనకి ఈ మూడింటిని కూడా అనుగ్రహిస్తారు అని. హల్లెలూయా. ఆ మూడింటిని దేవుడు మన జీవితంలో కలుగ చేస్తారని, దేవుడు మనకి అవి దయచేస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో మనం మర్చిపోకూడదు కొన్ని ఉన్నాయి. ఏం మర్చిపోకూడదు అంటే దేవుడిని మనం ఏం చేయకూడదు, మర్చిపోకూడదు. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు మర్చిపోకూడదు, దేవుని వాక్యం మనం మర్చిపోకూడదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో ఏది కూడా మర్చిపోవద్దు అని సెలవిచ్చిన రీతిగా మనం దేవుడు మన జీవితంలో చేసిన ఏ మంచిని, ఏ మేలును కూడా మనం మర్చిపోకూడదు. మనం కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకి చెప్పిన ఉపదేశాన్ని మనం ఎలా నడవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలన్న విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా మనకు ఉపదేశిస్తున్నప్పుడు ఆ మాటలు మనం మర్చిపోకూడదని. ఎందుకంటే దేవుని మాటలు జీవం కలిగిన మాటలు, దేవుని మాటలు గతించుకునే మాటలు, దేవుని మాటల్లో కపటం కానీ వక్రీకరణ కానీ అసత్యం కానీ ఏది కూడా ఉండదు. దేవుని మాటలు మన జీవితాన్ని నిలబెట్టే మాటలు.
ఆ ఉపదేశమైన దేవుని మాటల్ని మనం మర్చిపోకుండా వెంబడించినప్పుడు దేవుడు మనకి దీర్ఘాయువుని ఇస్తాడు. దేవుడు బైబిల్లో రాయబడింది కదా, కీర్తనకారుడు ఒకసారి ప్రార్థన చేస్తూ అంటారు, ప్రభువా దేవుడు నేను దీర్ఘాయువు అడగ్గా దేవుడు నాకు ఇచ్చారని. కీర్తన 128 అధ్యాయంలో కూడా రాయబడింది, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు తన పిల్లల పిల్లలు చూస్తారని. కీర్తన గ్రంథం 128 అధ్యాయంలో రాయబడింది ఈ మాట. దేవుడు దీర్ఘాయువు ఇచ్చేవాడు. బైబిల్లో హిజ్కియా జీవితంలో మనం చూస్తాం, మరణకరమైన అనారోగ్యం వచ్చినప్పుడు దేవుడు హిజ్కియా గారికి ముట్టి స్వస్థపరిచి దేవుడు హిజ్కియా గారిని 15 సంవత్సరాల ఆయుష్ను పెంచారు. ఒకవేళ మీ జీవితంలో ఎవరన్నా చెప్తున్నారా, ఒకవేళ డాక్టర్స్ రిపోర్ట్స్ బట్టో, లేదంటే మీ జీవితంలో ఏమైనా ఆందోళన ఉందా, చనిపోతామేమో అని, చావు దగ్గరలో ఉందేమో అని, లేదంటే ఈ అనారోగ్యం వల్లే చనిపోతాం, లేదా టెన్షన్స్ వల్ల, అప్పుల బాధల వల్లే మా జీవితం ముగించుకోవాల్సి వస్తుంది ఏమని భయపడుతున్నారు, ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని దగ్గర రండి, దేవుడు మీకు దీర్ఘాయువుని ఇస్తాడు అని. హల్లెలూయా. దేవుడు మీకు దీర్ఘాయుతో నడిపిస్తాడు. కొంతమందికి మరణ భయం ఉంటుంది, తొందరగా మరణిస్తానేమో అనే భయం ఉంటుంది. దేవుని దగ్గర రండి, దేవుడు మరణ భయం నుండి, మీకు కలిగిన ప్రతి భయం నుండి దేవుడు తొలగించి మీకు దీర్ఘాయువు ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. దేవుడు మీకు ఆయుష్నిస్తాడు. ఆయన దేవుడు మీకు ఇచ్చిన ప్రతి రోజులో నా బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు నా వెంట వచ్చును అనే వాగ్దానం మన పట్ల నెరవేర్చబడాలంటే, సుఖజీవంతో గడిచిన సంవత్సరాలు మనకు కావాలి అంటే దేవుడు మనకి ఇచ్చిన ప్రతి జీవితంలో, ప్రతి రోజుల్లో మనం దేవుని కోసం బ్రతకాలి. పౌలు గారు అన్నట్టుగా నా బ్రతుకుటే క్రీస్తే, చావు అయితే నాకు మేలే అని. దేవుని కోసం మనం జీవించడం మొదలుపెట్టినప్పుడు, దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు సుఖ జీవంతో గడిచిన సంవత్సరాలు దేవుడు మనకి ఇస్తాడని. హల్లెలూయా. ప్రతి రోజులో దేవుని సహాయం, దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని తోడుని మనం అనుభవిస్తాం. విజయవంతమైన జీవితం దేవుడు ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా శాంతి. దేవుడు సమాధానకర్త, శాంతి కర్త అయిన దేవుడు సమాధానం మన జీవితంలో కలగ చేసేవాడు ఆయన. క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన వారి జీవితంలో బైబిల్లో ఎవరైనా చూడండి, దేవుని దగ్గరికి వచ్చిన జీవితంలో దేవుడు వారికి శాంతి సమాధానం అనుగ్రహించాడు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన తర్వాత, ఆమె స్వస్థత పొందేసిన తర్వాత ప్రభు చెప్పిన మాట, సమాధానం కలిగిందనే ఇంటికి వెళ్ళమని. హల్లెలూయా. ఆమె వచ్చింది శాంతి, ఆమె వచ్చింది ఆరోగ్యం కోసం, స్వస్థత కోసం. కానీ దేవుడు ఆమెకి ఏం కూడా ఇచ్చి పంపించారంటే శాంతి సమాధానం ఇచ్చి పంపించారు. ఒకవేళ ఆందోళనతో, కృంగుదల్లో, రేపు ఎలా ఉంటుంది జీవితం, లేదంటే టెన్షన్లు బట్టి ఎలా భయపడుతుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీకు శాంతిని కలగ చేస్తారని. హల్లెలూయా. శాంతి మనం డబ్బులు పెట్టి కొనుక్కోలేం, చదువు బట్టి వచ్చేది కాదు. ఈ లోక విషయాలు బట్టి మనం శాంతి సమాధానం తెచ్చుకోలేం. కర్త అయిన దేవుడు, సమాధానానికి శాంతి కర్త అయిన దేవుడు మన జీవితంలో శాంతి సమాధానం కలగజేస్తారు. హల్లెలూయా. లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్న దేవుడు సెలవిచ్చిన రీతిగా దేవుడిచ్చే గొప్ప శాంతిని మనం అనుభవించగలమని. హల్లెలూయా. వాగ్దానం విశ్వసించండి, దేవుడు మీకు తోడై ఉంటారు. ఆయన మీకు సహాయం చేస్తారు. దేవుడు మీకు దీర్ఘాయువు ఇస్తారు. దేవుడు సుఖజీవంతో కూడా సంవత్సరాలు ఇస్తారు. ఆ రోజులన్నింటిలో కూడా శాంతి సమాధానంతో మీరు నడుస్తారు అని. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా, జీవంగల దేవేశ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు, వాళ్ళు ధైర్యపరిచినందుకు దేవా మీకు వందనాలు. ఎవరైతే ప్రభావ మరణ భయంతో బాధపడుతున్నారో ప్రభావ, వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభావ. వారికి దీర్ఘాయువు దయచేయండి ప్రభావ. అకాల మరణం నుంచి వాళ్ళు కాపాడండి. నిన్ను కాపాడు దేవుడు కునుకుడు నిద్రపోడని వాగ్దానం చేసిన రీతిగా ప్రభావ మీరు వారి కాపుదలగా ఉంచండి అయ్యా ప్రభావ. సుఖాన్ని అనుభవించాలని కోరుకుంటున్నారు ప్రభావ, సుఖ జీవితాలు దయచేయండి ప్రభావ. బ్రతిమాలుకుంటున్నాం యేసయ్య. కష్టాల నుండి శ్రమల నుండి తప్పించి ప్రభావ మంచి స్థితిని వారికి దయచేయండి ప్రభావ, బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య ప్రభావ. అలాగే తండ్రి ప్రభావ, శాంతి లేక సమాధానం లేక ప్రభావ, టెన్షన్స్తో కృంగుదల ఆందోళన బాధపడుతున్న వారికి ప్రభావ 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 శాంతి సమాధానం కలగచేయమని ప్రభావ బ్రతిమాలుకుంటున్నాం ప్రభావ. ఏసే ఓటమి పాలైపోయిన వారికి విజయాన్ని దయచేయమని బ్రతిమాలుకుంటున్నాం ఏసే. ఆరోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి, స్వస్థపరచమని ప్రభావ బ్రతిమాలుకుంటున్నాం. ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న వారిని దీవించండి. మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న వారిని దీవించండి. ప్రతి ఒక్క కార్యాన్ని తండ్రి ప్రభావ వారి పనుల్లో సఫలత దయచేయండి, కృప చూపించండి, తోడుగా ఉండమని ప్రభావ. మీరు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడేందుకు వాళ్ళు బలపరుస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేస్తూ దేవా ఏసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. God bless India.